జమిలి ఎన్నికలపై కేంద్రం వడివడిగా అడుగులు వేస్తోంది. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు ఏకకాలంలో నిర్వహించేందుకు అనువుగా 129వ రాజ్యాంగ సవరణ బిల్లును సభలో ప్రవేశపెట్టింది. ఓటింగ్ ద్వారా లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టడంతో విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ బిల్లు రాజ్యాంగ మూల స్వరూపానికి భంగం కలిగించేలా ఉందని ఆరోపించడంతో పాటు జేపీసీకి పంపాలని డిమాండ్ చేశాయి విపక్షాలు. కేంద్రం సైతం విపక్షాల డిమాండ్కు ఓకే చెప్పడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, జేపీసీకి సంబంధించిన బిల్లును విపక్షాల డిమాండ్ని యాక్సెప్ట్ చేసింది కేంద్రం, ఎందుకు సార్ అంత ధైర్యం?
యాక్చువల్గా విపక్షాల డిమాండ్ కాదు, అంతకు ముందే వాళ్ళు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేస్తామని చెప్పారు. అంటే ఆ ఉద్దేశం ఉన్నట్టుగా ఆల్రెడీ పేపర్లో వచ్చింది. వీళ్ళు అడిగారు, వాళ్ళు సరే అన్న మేము చెప్తున్నది అన్నారు, రిఫర్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ మనం కూడా మాట్లాడుకున్నాం, మొన్న ఎప్పుడో మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే ఎంతో కొంతమంది ప్రతిపక్ష పార్టీలను కూడా వీళ్ళు కన్విన్స్ చేయలేకపోతే ఈ బిల్లుల్ని లోక్సభలో రాజ్యసభలో ఆమోదింపజేసుకోలేరు బీజేపీ వాళ్ళు, సాధ్యం కాదు వాళ్ళకున్నటువంటి బలంతో, ఇప్పుడున్న బలంతో. కాబట్టి తప్పదు అది అట్లాగూ. ఎందుకంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో అందరూ ఉంటారు, కొంతకాలం మాట్లాడి మాట్లాడి కొంతకాలం అయిన తర్వాత ఒకళ్ళిద్దరు అన్న ఇటువైపు వస్తారని వాళ్ళ ఆశ. అయితే జమిలీ ఎన్నికల గురించి 2-3 ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తాను. ఒకటి, ఇందులో నిన్న మొన్న కూడా అనుకున్నాం మనం, ఏంటి ఇందులో ఒకటి రాజ్యాంగ సవరణ బిల్లు, ఒకటేమో మామూలు బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాల బిల్లు అని ఒకటి పెట్టారు. ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా ఇది వర్తిస్తుంది కాబట్టి ప్రత్యేకంగా బిల్లు పెట్టారు. అది కాకుండా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికి రాజ్యాంగాన్ని సవరించాలి, ఆ సవరణ బిల్లు, రాజ్యాంగాన్ని సవరించే బిల్లు అది 129వ రాజ్యాంగ సవరణ బిల్లు. అంటే అర్థం ఏంటి, ఇప్పటి వరకు 128 సవరించారు.
128 సవరించారు.
ఇక్కడ తెలుసుకోవాల్సిన ఒక చిన్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే, భారతదేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చి అరౌండ్ 70-75 ఇయర్స్ అయింది కదా. 1950లోనే ఎప్పుడో అమల్లోకి వచ్చింది కదా, అప్పటి నుంచి 74 అంటే 74 ఏళ్లలో 128 సార్లు సవరించాం మనం అప్పుడు రాసుకున్న రాజ్యాంగాన్ని. అమెరికా రాజ్యాంగాన్ని రూపొందించి 235 సంవత్సరాలైంది. వాళ్ళు ఇప్పటివరకు 27 సార్లు మాత్రమే సవరించారు. 235 సంవత్సరాల చరిత్రలో 27 సార్లు సవరించారు వాళ్ళు. మనం 74 సంవత్సరాల చరిత్రలో ఇప్పటికే 128 సార్లు సవరించాం. దాన్ని ఎవరో తోచినట్టుగా వాళ్ళు ఇంటర్ప్రిట్ చేసుకోవచ్చు ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది. అమెరికా రెండు అంత పెద్ద దేశం, మళ్ళాగనే వాళ్ళకి రాష్ట్రాలు ఉన్నాయి, 50 రాష్ట్రాలు ఉన్నాయి కదా. ఆ దేశంలో వాళ్ళకి అవసరం అనిపించాల రాజ్యాంగ సవరణ చేయడానికి, అన్నిసార్లు చేయాల్సిన అవసరం రాలా. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ ఫస్ట్ 10 సవరణలో కూడా హక్కులకు సంబంధించినవి, బిల్ ఆఫ్ రైట్స్ అంటారు వాటిని.
కానీ మన దేశంలో రకరకాల సవరణ జరిగినాయి. అందువల్ల 128 అంటే ఎవరికి గుర్తు కూడా ఉండవు అవేంటో. సో ఇది 129వ సవరణ ఫస్ట్ పాయింట్. తర్వాత బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఓటేసిన వాళ్ళు 269 మంది అనుకూలంగా, 198 మంది వ్యతిరేకంగా అని చెప్పి చెప్తున్నారు కదా. అంటే దీన్ని బట్టి రెండు విషయాలు. ఒకటేమో బీజేపీకి సంబంధించిన వాళ్ళు 20 మంది ఓటేయలేదట, అది బీజేపీ చాలా సీరియస్ అయిందని వార్తలు, ఎందుకు రాలేదు వాళ్ళు పార్లమెంట్ కానీ. సో అపార్ట్ ఫ్రమ్ that 269 number అంటే రేపు ఒకవేళ ఈ బిల్లు ఓటింగ్కి వస్తే ఈ నంబర్ సరిపోదు కాబట్టి వీళ్ళకి ప్రమాదం ఉంది, బిల్లుని ఆషామాషిగా ప్రవేశపెడితే ఓడిపోతారు. సో ఆ విషయం ఇంకొకసారి స్పష్టమైందనమాట నిన్న ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు. ఇక తర్వాత ఇప్పుడు జాయింట్ పార్లమెంటరీ జేపీసీకి రెఫర్ చేస్తామని చెప్పారు. అందరూ మాట్లాడిన తర్వాత అందరూ వ్యతిరేకించారు. వీళ్ళంతా ఎవరెవరు వ్యతిరేకించిన వాళ్ళు ఎవరు, వీళ్ళెవరు, అదొక పాయింట్ కదా. 32 పార్టీలు అనుకూలంగా ఉన్నాయి, 15 పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి. వ్యతిరేకంగా ఉన్నాయి Congress party, Shiv Sena, Samajwadi party, Trinamool Congress, DMK, MIM, NCP Sharad Pawar, communist పార్టీలు, ఇవి వ్యతిరేకం. ఇక్కడ చాలా ఆసక్తికరమైన అంశం ఒకటి ఏంటంటే అనుకూలంగా ఉన్నది ఎవరు? సరే, బీజేపీ ఎన్డీఏలో ఉన్నవాళ్ళు, టీడీపీ ఎన్డీఏలో ఉంది కాబట్టి వాళ్ళు కూడా అనుకూలంగా ఓటేశారు ఇది సైమిల్టేనియస్ ఎలక్షన్స్కి. ఏఐడిఎంకే వాళ్ళు కూడా వేశారు. ఇక్కడ విశేషంగా చెప్పుకోవాల్సింది తెలంగాణ నుంచి బిఆర్ఎస్ కూడా వేసింది. వాళ్ళు వ్యతిరేకం బీజేపీకి అని చెప్తారు, కానీ వాళ్ళు అనుకూలంగానే ఓటేశారు దీనికి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా అనుకూలంగా ఓటేశారు. వీళ్ళిద్దరూ కూడా ఎన్డీఏలో లేరు, అదే గమనించాల్సిన విషయం. అంటే ఆల్రెడీ కొన్ని పార్టీలు ఎన్డీఏలో లేని పార్టీలు, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు అనుకూలంగా ఓటేసినాయి ఇది బిల్లు ప్రవేశపెట్టడానికి. కాబట్టి రేపు బిల్లు ఆమోదానికి వచ్చినప్పుడు కూడా అనుకూలంగానే ఓటేస్తారని చెప్పి అనుకోవడానికి పెద్ద విశేషం ఏమీ లేదు. ఇక నెక్స్ట్ జేపీసీలో మోస్ట్ ప్రాబబ్లీ ప్రియాంక గాంధీని ఉండబోతోందని చెప్తున్నారు కాంగ్రెస్ నుంచి. Apart from others, Manish Tiwari వీళ్ళంతా కూడా ఉంటారు, ప్రియాంక గాంధీ కూడా ఉంటుందని. నిన్న జరిగిన డిబేట్లో 2-3 అంశాలు అందరూ మాట్లాడింది ప్రతిపక్షాలు. ఏంటి? కాన్స్టిట్యూషన్ యొక్క మౌలిక స్వరూపాన్ని ఇది దెబ్బతీస్తోంది ఈ బిల్లు అని. ఏంటి మూల స్వరూపం లేకపోతే మౌలిక స్వరూపం అంటే basic structure of the constitution అని సుప్రీంకోర్టు ఒక కేసులో, చాలా ఇంపార్టెంట్ కేసు అది, అందులో వాళ్ళు బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అని చెప్పి ఒకటి చెప్పారు. దాని ప్రకారం ఏంటంటే రాజ్యాంగాన్ని మీరు ఏమైనా మార్చొచ్చు, 128 సార్లు మార్చారు కదా, అట్లా మార్చొచ్చు, కానీ బేసిక్ స్ట్రక్చర్ని సవరించడానికి వీల్లేదు అన్నారు. అందులో ఏంటి బేసిక్ స్ట్రక్చర్ అంటే, ఉదాహరణకి పార్లమెంటరీ విధానం ఉంది మన దేశంలో రాజ్యాంగం ప్రకారం, దాన్ని మార్చి మీరు ప్రెసిడెన్షియల్ సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్ పెట్టలేరు.
మనకి రాష్ట్రాలు ఉన్నాయి, సమాఖ్య వ్యవస్థ ఉంది. సమాఖ్య వ్యవస్థను తీసేసి యూనిటరీ గవర్నమెంట్ని పెట్టలేరు. యూనిటరీ గవర్నమెంట్ అంటే ఒకటే గవర్నమెంట్ ఉంటుంది. ఇప్పుడు బ్రిటన్ ఉంది, బ్రిటన్లో ఒకటే గవర్నమెంట్ ఉంటుంది, మిగతావన్నీ కూడా డిస్ట్రిక్ట్స్, అంటే మన లోకల్ గవర్నమెంట్స్ అవి, they are not like state governments. So మనకున్నటువంటి ఫెడరల్ గవర్నెన్స్ దాన్ని తీసేసి యూనిటరీ గవర్నెన్స్ని చేయడానికి వీలు లేదు, ఎందుకంటే అది బేసిక్ స్ట్రక్చర్ని వైలేట్ చేస్తుంది కాబట్టి. ఆ రకంగా ఇప్పుడు ఈ బిల్లు కూడా ఫెడరల్ వ్యవస్థని దెబ్బకొట్టే విధంగా ఉంది అని వీళ్ళ విమర్శ, ప్రతిపక్షాల విమర్శ అది. ఎందుకు, ఏ రకంగా ఇది ఫెడరల్ వ్యవస్థను దెబ్బ కొడుతుందని అంటే వాళ్ళు చెప్పేది, మీరేమన్నారు, లోక్సభ ఎన్నికలతో పాటుగా రాష్ట్రాల ఎన్నికలు జరగాలి అనేది కదా ప్రతిపాదన. అంటే ఏంటి, లోక్సభ ఎట్లా తిరిగితే అట్లా తిరగమంటున్నారు మమ్మల్ని రాష్ట్రాలని. లోక్సభకి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరగాలి కాబట్టి ఆ టైంలోనే జరగాలి మీకు అని అంటున్నారు. అంటే మీరు లోక్సభకి లేక పార్లమెంటుకి లేకపోతే కేంద్రానికి రాష్ట్రాలని సబార్డినేట్ చేస్తున్నారు. కానీ రాజ్యాంగం ప్రకారం రాష్ట్రాలు సబార్డినేట్ కాదు. ఇందిరాగాంధీ అప్పుడు ప్రధానిగా ఉన్నప్పుడు, అంటే యాక్చువల్గా ఇందిరాగాంధీ ప్రధాని అప్పటికి అయ్యి ఉండదు, బహుశా నెహ్రూనే ఉన్నాడు. కానీ ఇందిరాగాంధీ కాలంలో ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వాలని దించేసి ప్రెసిడెన్షియల్ పాలన పెట్టేది, రాష్ట్రపతి పాలన విధించేది ఆవిడ, తనకి ఇష్టం లేని ప్రభుత్వాలు ఉన్నప్పుడు. మళ్ళీ ఎన్నికలు జరిగేవి, దానివల్ల డిస్టర్బ్ అయింది సైకిల్ అనేది విమర్శ బీజేపీ వాళ్ళు చేసేది. మీరే చేశారు, మీ ఇందిరాగాంధీ చేసింది ఇదంతా, ఈ డిస్టర్బెన్స్ అంతా మీ నెహ్రూ కూడా చేశాడు. నెహ్రూ కూడా అప్పుడు కేరళ గవర్నమెంట్ని కూడా డీథ్రోన్ చేశాడు, కమ్యూనిస్ట్ గవర్నమెంట్ వచ్చిందని. సో బేసికల్లీ ఏమిటంటే గతంలో ఇట్లానే ఉండేది, ఇది మంచిది కాదు అనుకుంటే నెహ్రూ ఎందుకు చేశాడు 51 నుంచి 67 వరకు అట్లానే ఒకేసారి ఎన్నికలు జరిగేవి అప్పుడు లోక్సభకి రాష్ట్రాలకి. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ గందరగోళం మూలంగా ఈ విధంగా రాష్ట్రపతి పాలన విధించడం, ప్రభుత్వాలను దించేయడం మూలంగా ఈ గందరగోళం వచ్చింది. ఇప్పుడు రకరకాల రాష్ట్రాల్లో రకరకాల ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు మేము మళ్ళీ దాన్ని పాత విధానాలకు తీసుకొస్తున్నాం కాబట్టి ఇదేదో మేము కొత్తగా చేస్తుంది కాదు అనేది వాళ్ళ వాదన ఇది. సో దీని ద్వారా రాష్ట్రాల అధికారాలని మేము తగ్గించడం లేదు, లేకపోతే మేమేం పీక్కోవటం లేదు ఎవరి అధికారాలు, అదంతా అబద్ధం అనేది. తర్వాత ఎప్పటి నుంచో కూడా 83 నుంచి ఈ ఎన్నికల సంఘం కావచ్చు, ఇతరులు కావచ్చు, నీతి ఆయోగ్ కూడా ఈ మధ్యకాలంలో 2017లో వీళ్ళంతా రికమెండ్ చేశారు ఏకకాలంలో ఎన్నికలు ఉంటే మంచిది దేశానికి అని. అది గతంలో మాట్లాడాము. ఏంటి జనరల్ వాదనలు ఏంటి, ఏకకాలంలో ఎన్నికలు జరిగితే ఖర్చు తక్కువగా ఉంటుంది, ఎప్పుడు ఎన్నికల మోడ్లో ఉండదు దేశం. భారతదేశంలో ఎప్పుడూ ఎన్నికలు జరుగుతుంటాయి, ఎందుకంటే ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఏదో ఒక రాష్ట్రంలో ఎక్కడో చోట ఎన్నికలు ఉంటాయి, దానివల్ల చాలా డిస్టర్బెన్స్ ఉంది. తర్వాత ఎన్నికలు ఎప్పుడు జరుగుతూ ఉండటం వల్ల, అంటే రాష్ట్ర ఎన్నికలు కావచ్చు లేకపోతే స్థానిక ఎన్నికలు కావచ్చు, అధికార యంత్రాంగం అంతా కూడా అసలు పని మానేసి, అడ్మినిస్ట్రేటివ్ వర్క్ మానేసి ఎన్నికల నిర్వహణలో బిజీగా ఉంటారు. సో దీనివల్ల టైం వేస్ట్, దీనివల్ల ప్రజలకి వాళ్ళు సేవ చేయలేకపోతున్నారు, సర్వీస్ అందడం లేదు. దీనివల్ల ఇట్లా కొన్ని కారణాలు చెప్తూ వస్తున్నారు ఎప్పటి నుంచో. అయితే ఇప్పుడు ప్రతిపక్షాల అనుమానం ఏంటి, ఇదంతా నరేంద్ర మోదీ ఏదో ఒక ఐడియాతో చేస్తున్నాడు, ఇదేదో ప్రమాదకరం అనేది వాళ్ళ బేసికలీ వాళ్ళ అభ్యంతరం. అందువల్ల వాళ్ళు మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఇప్పటి వరకు. ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఇందులో ఖర్చు అవుతోంది అంటున్నారు కదా, ఎంత ఖర్చు అవుతుందంటే ఒక అంచనా ఏంటంటే భారతదేశంలో ఎన్నికలకి అంటే జనరల్ ఎలక్షన్స్కి మాత్రమే 60,000 కోట్లు అయింది అని అంచనా. ఎప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ 2019, 24 కాదు, 24 అయితే బహుశా 1,00,000 కోట్లు ఉంటుందని అంచనా వేశారు వాళ్ళు. ఆ అంచనాలన్నీ కూడా అంత కరెక్ట్ అని నేను అనుకోను కానీ, బట్ ఎనీవే చాలా ఖర్చు అవుతోంది భారీ ఎత్తున. ఎందుకంటే మనకు దాదాపు 90 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు దేశంలో, అది ఇంకా పెరిగేదే కానీ తగ్గేది కాదు. సో ఇంతమందికి ఎప్పుడు ఏదో ఒక టైంలో ఎన్నికలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఎక్కడికక్కడ ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు రాష్ట్రానికి లోక్సభకి వేరే వేరే టైమ్స్లో ఎన్నికలు జరిగితే ఈ ఖర్చు వేరే, ఈ ఖర్చు వేరే ఉంటుంది. ఉదాహరణకి తెలంగాణలో ముందు రాష్ట్ర ఎన్నికలు జరిగినాయి అసెంబ్లీకి, అప్పుడు డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు అందరూ, అన్ని పార్టీల వాళ్ళు. మళ్ళీ
MP elections.
మళ్ళీ జనరల్ ఎలక్షన్ జరిగినాయి, అప్పుడు మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు అట్లా ఉండదు కదా, రెండు ఒకేసారి జరిగితే ఒకసారి ఖర్చు పెడితే చాలు, అట్లా తగ్గుతుంది ఖర్చు అనేది ఒక భావన. అయితే దానికి సంబంధించి పూర్తి లెక్కలు లేవు. ఇప్పుడు ఒకేసారి ఎన్నికలు జరిపితే మనకి ఈవీఎంలు ఎన్ని కావాలి, వీవీప్యాట్లు ఎన్ని కావాలి, అవి దానికి చాలా ఖర్చు అవుతుంది. వాటిని తయారు చేయడానికి 9,000 కోట్ల రూపాయలు అవుతుందని ఒక అంచనా. రామ్నాథ్ కోవింద్ కమిటీ వీటన్నింటినీ కూడా వాటి లోతులోకి వెళ్ళలేదు అని ఎవరో క్రిటిసైజ్ చేశారు. ఎవరు? ఎస్వై ఖురేషి అట, former chief election commissioner. So వాటిలోకి వెళ్ళలేదు. యాక్చువల్గా అది కూడా ఎక్స్పెన్సివే, ఒకేసారి జరపడం కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పి. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఈ బిల్లో ఉన్న అన్ని అంశాల గురించి చర్చలు జరుగుతాయి. అందులో ఏవే అంశాల మీద అభ్యంతరాలు ఉంటాయో ప్రతిపక్ష సభ్యులు వాటిని పాయింట్అవుట్ చేయొచ్చు. కావాలి అనుకుంటే బీజేపీ కొంత కాంప్రమైజ్ కావచ్చు ఆ విషయాల్లో, ఇది ఎట్లా చేద్దాం అది అట్లా చేద్దామని. తద్వారా కొంతమందిని ఒప్పించి బిల్లును ఆమోదింపజేసుకోవచ్చు. But as it is as of now ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఈ బిల్లుల్ని లోక్సభలో ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకోవటం బీజేపీకి అంత సులభం కాదు.
Right, thank you Ramesh గారు.